అస్సలాము అలైకుమ్. Wa alaikum assalam.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదర సోదరిమణులారా, జెరూసలెం నగరాన్ని మళ్లీ చేజిక్కించుకున్న ఒక ముస్లిం యోధుడు ఆయనే సలాహుద్దీన్ అయ్యూబీ. ఇది క్రీస్తు శకం వెయ్యి తొంభై తొమ్మిది సంవత్సరంలో క్రూసైడ్లు జెరూసలంను ముస్లింల నుంచి స్వాధీనం చేసుకున్నారు. అప్పుడు క్రూసైడ్లు వేలాది మంది ముస్లింలపై, యూదులపై సాగించినటువంటి మారణకాండకు చరిత్రే సాక్ష్యం చెబుతుంది. కానీ ఆ తరువాత క్రీస్తు శకం పదకొండు వందల ఎనభై ఏడులో సలాహుద్దీన్ అయ్యూబీ జెరూసలెం నగరాన్ని మళ్లీ చేజిక్కించుకున్నారు. అదే క్రూసేడు ప్రజల పట్ల ఆయన చూపించిన మంచితనాన్ని, యూదులను జెరూసలెం నగరానికి ఆహ్వానించి వారిని అక్కడ స్థిరపరచడానికి ఆయన అనుమతించిన వైనాన్ని కూడా ఆనాడు ప్రపంచం కళ్ళారా చూసింది.
What is Jerusalem worth? Nothing. Everything.